అదో ఈరోజు మన బోసి గ్రామంకి రావడం జరిగింది. సో బోసి గ్రామంలో ఏం ఇంపార్టెంట్ ఏమని అయితే మొత్తం చాలా ఊరులో ఇప్పుడు ganesh పండుగ నిర్వహిస్తున్నారు. కానీ బోసి గ్రామంలో ఒకటే మండపంలో అందరు కులం కలిసి ganesh పండుగ చేస్తున్నారు. ఇప్పుడు చాలా పట్టణంలో చాలా ఊరులో ప్రతి గలీ ప్రతి మండపంలో చేస్తున్నారు. కానీ అది దీనికి కాంపిటీషన్ లాగా చూస్తున్నారు, ganesh మండపం కానీ ganesh ఐడల్ కానీ. కానీ ఈ పండుగ యూనిటీ సమరసత గురించి ఉంది. ఆర్ ఈ బోసి గ్రామం దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఉంది. మొత్తం bainsa సబ్ డివిజన్లో ఈ బోసి గ్రామంకి ఒక మంచి ఎగ్జాంపుల్ లాగా మేము ఫాలో చేయవచ్చు. ఎందుకంటే ఇదే మోడల్ balgangadhar tilak ఇదే మోడల్ గురించి అప్పుడు 1893లో ganesh పండుగ స్టార్ట్ చేశారు. యూనిటీ కలిసి ఉండాలి. సో ఈ ఊరు దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. సో అదే మేము అనుకుంటున్నా, ఇది కోరుకుంటున్నాను, ప్రతి ఊరు ఇదే మోడల్ అడాప్ట్ చేస్తే బాగా మంచి అవుతుంది. Thank you.